Welcome to our channel. నేను మీ ప్రశాంత్. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే ముఖ్యంగా తెలంగాణలో ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Nanduri Ravikumar గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు తెలంగాణలో ప్రస్తుతం real estate ఏ విధంగా ఉంది? ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి రియల్ తెలంగాణలో ఏ ఏరియాస్ ప్రిఫర్ చేస్తారు?
ఇప్పుడు telangana అన్నారు మీరు. telangana అనగానే Hyderabad beyond, Hyderabad and beyond. Hyderabad గురించి మనం చెప్పుకుంటూనే ఉంటాం, అది ఆల్వేస్ చెప్పుకుంటాం కాబట్టి telangana అన్నారు కాబట్టి మనం ఇప్పుడు tier two tier three cities కూడా మనం మాట్లాడుకోవచ్చు.
Okay.
Tier two tier three cities ఎందుకు మాట్లాడుకోవచ్చు అంటే telangana గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఒక చాలా అందరూ అభినందించదగ్గ ఒక నిర్ణయం ఏమిటంటే స్ప్రెడ్ అవుట్ చేయటం. ఏదైనా సరే ఇప్పుడు మనకి ఇక్కడ టీ హబ్ ఉంది, ఆ టీ హబ్ లాంటిదే చిన్నవి ఇంక్యుబేషన్ సెంటర్స్. వీటిలో టీ హబ్ అంటే ఏంటి? It is incubation center. మీకు ఏదో స్టార్టప్ ఐడియా ఉంది, దాన్ని ఎలా చేసుకోవాలి, దాన్ని చేసుకోవటానికి వీలు చేసుకుంటూ మీకు ఒక కోవర్కింగ్ స్పేస్ లాగా అన్నీ పెట్టి, డెస్క్ అన్నీ పెట్టి అన్నీ అమర్చి మీకు ఇచ్చేది టీ హబ్.
సార్, ఇప్పుడు టైర్ టూ ఏరియాస్ అంటే ఏ ఏరియాస్ యాడ్ అవుతూ ఉంటుంది?
అదే అవే మనం మాట్లాడబోతుంది. ఇది స్ప్రెడ్ అవుట్ చేశారు, అన్నీ హైదరాబాద్కి వచ్చే కర్ల.
ఓకే.
నిజామాబాద్లో ఉంది, కరీంనగర్లో ఉంది, సూర్యాపేటలో ఉంది, ఖమ్మంలో ఉంది, మిర్యాలగూడలో ఉంది.
ఒక విధంగా ఉమ్మడి జిల్లాలు అన్నమాట.
సో ఇది మనకు చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే అందరూ హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లోనే చేసి ఉండాలి అంటే పేరెంట్స్ అందరూ అక్కడ ఉంటారు. బి కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్ ఎక్కడ లేవు ఇప్పుడు, ఎక్కడ పడితే అక్కడ అన్ని చోట్ల ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయిగా. వరంగల్లో ఉంది, అన్నీ ఏ సెంటర్ చెప్తే ఆ సెంటర్లో, ఆదిలాబాద్లో కూడా ఉన్నాయి. సో అన్ని చోట్ల ఇలాంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో, ఓల్డ్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో, కొన్ని న్యూ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా తెలంగాణలో పెట్టడం బట్టి అన్నీ కూడా వైబ్రెంట్ టౌన్స్. ఇది సిటీ, అవన్నీ వైబ్రెంట్ టౌన్స్. ఇది మెగా సిటీ హైదరాబాద్, అవన్నీ మినీ సిటీస్. అలా క్లస్టర్ డెవలప్ అవుతున్నాయి. కాబట్టి నా ఉద్దేశంలో మనం చూసిన దాని ప్రకారంగా first destination is Warangal.
Okay.
Hyderabad తర్వాత వరంగల్ is major destination. Warangal చాలా చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంది, కనెక్టివిటీ బాగుంది, ట్రైన్ కానీ ఇది కానీ అన్నీ బాగున్నాయి. అక్కడ కూడా ఎయిర్పోర్ట్ డెవలప్ అవుతుంది వరంగల్లో. మీకు ఐడియా ఉందో లేదో, వరంగల్లో కూడా ఎయిర్పోర్ట్ వస్తుంది.
అవును, వింటూ ఉన్నాం.
సో కాబట్టి అంటే ఇంటర్నేషనల్గా కూడా మనం ఫ్లై చేసే వాళ్ళకి కూడా అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళడం, ఢిల్లీ నుంచి వేరే ఎక్కడ అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బ్రహ్మాండంగా ఎక్స్పాండ్ అవుతుంది.
ఫ్యూచర్లో IT software companies కూడా వరంగల్లో రాబోతున్నాయని చెప్పేసి వింటూ ఉన్నాము. సో ఇది కూడా ఎంతవరకు నిజం?
కరెక్ట్, వరంగల్లో అవి కూడా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అండ్ గవర్నమెంట్, నేను అందుకే చెప్తాను, telangana గవర్నమెంట్ అది మంచి డిసిషన్ తీసుకుని అన్ని చోట్ల ఇలాంటివి పెట్టడం. అందువల్ల ఏమవుతుందంటే కంపెనీలు కూడా they are preferring tier two cities.
కంపెనీలు కూడా వాళ్ళకు కూడా ఏంటంటే తెలిసిపోయింది, గంటన్నర పడుతుంది హైదరాబాద్లో ఈ మూల నుంచి ఆ మూలకి, ఆ మూల నుంచి ఈ మూలకి రావాలంటే వీళ్ళు చాలా టైర్డ్ అయిపోతున్నారు ఎంప్లాయీస్ అని చెప్పి అలాంటి చిన్న ప్లేసెస్ వాళ్ళు ప్రిఫర్ చేస్తున్నారు.
Hmm.
లో కాస్ట్ సెంటర్స్ అంటారు ఇవన్నీ, లో కాస్ట్ సెంటర్స్ని ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఎప్పుడైతే లో కాస్ట్ సెంటర్స్లో కనుక ఇలాంటివి పెడతారో అక్కడ ఉన్న వాళ్ళకి లోకల్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, లోకల్గా ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. అందువల్ల ఇప్పుడు మీరు అడిగిన దానికి ఈ వరంగల్ అన్నది hot destination, number one place Warangal నా దీనిలో.
Hmm.
Okay, number two Nizamabad, number three Suryapet, middle of Hyderabad and ఎక్కడికి విజయవాడ. వెళ్ళారు ఎప్పుడైనా సూర్యాపేట? వెళ్ళాలి. సూర్యాపేటలో ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, సూర్యాపేటలో మెడికల్ కాలేజ్ ఉంది, సూర్యాపేటలో Telangana's largest gated community launch అయ్యింది. Largest gated community by Modi Builders. ఇవాళ ఏంటి పదిహేడో తారీఖు, పదహారో తారీఖు వాళ్ళు లాంచ్ చేశారు.
హ్మ్.
So it's a very good thing అనమాట. అంటే మనకి ఈ విధంగా second two tier two tier three towns, mini cities, they are all growing. ఖమ్మంలో చాలా వచ్చాయి, ఖమ్మంలో రే విపరీతమైనటువంటి డెవలప్మెంట్ జరిగింది, రేట్లు కూడా బాగానే పెరిగాయి. అండ్ ఖమ్మం చుట్టుపక్కల కూడా చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మధిర వెరీ వెరీ అంటే ఎప్పటి నుంచో ఓల్డ్ టైం నుంచి కూడా మధిరలో బిజినెస్ చాలా బాగా జరుగుతుంటుంది మధిర.
హ్మ్.
సో ఈ విధంగా మనకి క్లస్టర్ డెవలప్మెంట్స్ అక్కడక్కడక్కడక్కడ క్లస్టర్స్ వస్తున్నాయి. ఇప్పుడు హైదరాబాద్కి నియరెస్ట్ క్లస్టర్గా తీసుకుంటే మనకి చౌటుప్పల్ దగ్గర కూడా చాలా డెవలప్మెంట్ వస్తుంది, తర్వాత సూర్యాపేట, తర్వాత కోదాడ, ఈ రోడ్డు మీద అట్లా ప్రతి రోడ్డు మీద కూడా మనం చూస్తున్నాం.
హ్మ్.
నేను కొన్ని రూట్స్ కొన్ని సెంటర్స్ చెప్పడానికి కారణం ఏంటంటే అక్కడ ఎటువంటి రిస్కు లేదు. ఏది ప్రకృతి పరంగా వైపరీత్యాలు వచ్చి కాలువలు కొట్టుకుపోవడానికి కానీ పెద్ద పెద్ద నదులు కానీ లేనటువంటి ప్లేస్ ఇలాంటి ప్లేసెస్ అనమాట. ఇప్పుడు మొన్న ఏమైంది కామారెడ్డి దగ్గర తెలుసా మీకు?
హ్మ్.
కామారెడ్డి దగ్గర ఏమైంది? బ్రీచ్ అయింది. ఆ బ్రిడ్జి మొన్న పెద్ద వర్షాలకి ఇదైపోయి చాలామంది దెబ్బతిన్నారు.
అవును.
మీ గవర్నమెంట్ కూడా వెళ్ళి హెల్ప్ చేయడం అంతా కూడా జరిగింది. కొంత వాలంటీర్ ఆర్గనైజేషన్ కూడా వెళ్ళి హెల్ప్ చేశారు. ఎంతోమంది ఇల్లు నిరాశ్రయులయ్యారు.
హ్మ్.
సో అలాంటి రిస్కులు లేకుండా ఇవన్నీ కూడా ఈ ప్లేసెస్ మనం చెప్పుకున్నవి ఖమ్మంలో కానీ, లేకపోతే సూర్యాపేటలో కానీ, లేకపోతే మన వరంగల్లో కానీ అలాంటి రిస్కులు ఏం లేవు. అంటే ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా తట్టుకోగలిగింది వరంగల్. అది స్ట్రెంగ్త్ ఆఫ్ వరంగల్ అనమాట, అది స్ట్రెంగ్త్ ఆఫ్ సూర్యాపేట.
హ్మ్.
అర్థమైందా? సో ఇలాంటి ప్లేసెస్లో చౌటుప్పల్, లేకపోతే మన చౌటుప్పల్ దగ్గరగానే ఉంది చౌటుప్పల్, అక్కడ కానీ పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్స్ అండ్ హ్యాపెనింగ్ ప్లేసెస్ ఇవన్నీ కూడా. ఇవేవో స్లీపింగ్ టౌన్స్ కాదు. కొన్ని టౌన్స్ ఉంటే స్లీపింగ్ జైంట్స్ అంటాం వాటిని, అంటే అక్కడ ఏం జరగదు, అలా పడుకుని ఉంటాయి. అలాంటివి కాదు కాబట్టి అఫోర్డబుల్గా ఉన్నాయి కాబట్టి అందరూ ఈ అంటే ఒక రకంగా చెప్పాలంటే పొల్యూటెడే కదా ఈ పొల్యూటెడ్ భాగ్యనగరం అంటే డబ్బులు ఉన్నప్పటికీ కూడా మనకి లివబుల్ కండిషన్స్, లివింగ్ కండిషన్స్ మన చేతిలో లేనిది ఏంటంటే నెంబర్ ఆఫ్ వెహికల్స్ మల్టిప్లై అయిపోయినాయి.
హ్మ్. అదే.
ఎక్కడ ఏ రోజు ట్రాఫిక్ జామ్ ఎలా అయిపోతుందో తెలియదు. అది ఒకవైపు కనిపించేది ట్రాఫిక్ జామ్, కనిపించేది పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ యాడ్ అయిపోతుంది. సో కాబట్టి ఈ రిస్కులు ఏం లేకుండా చక్కగా టౌన్ ప్లాన్ టౌన్స్ ఇవన్నీ ఇంత సంగారెడ్డి, మరి దీని నెక్స్ట్ డోర్ ఉంది సంగారెడ్డి, we have forgotten Sangareddy, Sadasivpet, Zaheerabad, ఆ మూడు సెంటర్స్ కూడా చూడండి ఎంతో బ్రహ్మాండంగా wide roads, adjoining Mumbai highway and కంది కానీ ఐఐటి ఇక్కడే ఉంది, గీతం అక్కడే ఉంది, మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి, no pollution, so no threat, no rivers are flowing.
Yes Sir, హైదరాబాద్లో IT గ్రోత్ని real estate ఎలా ఇంపాక్ట్ చేస్తుంది అనుకోవచ్చు?
చాలా ఇంపార్టెంట్ ఏంటంటే హైదరాబాదు ఇవాళ ఈ విధంగా ఉండటానికి కారణమే IT industry, కారణమే సైబర్ టవర్స్, కారణమే సైబరాబాద్.
హ్మ్.
ఓకేనా? ఇప్పుడు ఇవాళ మనం ఎంత చూస్తున్నాము ఈ డెవలప్మెంట్ అంతా కూడా ఎన్నిసార్లు చెప్పుకున్నాం. వెస్ట్ సైడ్ గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం?
హ్మ్.
వెస్ట్ సైడే ఇవన్నీ వచ్చాయి కాబట్టి హైదరాబాదుకి ఐటీకి చాలా, హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి ఐటీకి చాలా అవినాభావ బంధం ఉంది, సంబంధం ఉంది.
అవును. హ్మ్.
IT growth ఉంటేనే హైదరాబాద్ గ్రోత్ ఉంటుంది, ఉన్న విషయం అది.
అవును.
ఇవి రెండు గ్రోయింగ్ టుగెదర్, అన్నదమ్ముల్లాగా అవన్నీ గ్రోయింగ్ టుగెదర్. ఇప్పుడు అదేవిధంగా మనం చూసుకుంటే ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఏముంటుంది, A I city, artificial intelligence city, fourth city అని అంటుంది. కాబట్టి ఇప్పుడు అటువైపు మీకు మూమెంట్ వచ్చింది సౌత్ సైడ్. సో కాబట్టి హైదరాబాద్కి ఖచ్చితంగా growth, real estate growth, Hyderabad real estate growth ఖచ్చితంగా IT industry మీద ఆధారపడింది.
హ్మ్.
అదేవిధంగా కొత్త కంపెనీలు, కొత్త ఎంఎన్సీస్, కొత్త కెపాసిటీస్ పెంచటం, జీసీసీ అంటారు, గ్లోబల్ కెపాసిటీ సెంటర్స్, అన్ని పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి ఇక్కడే వాళ్ళ బ్యాక్ ఆఫీసులు పెట్టుకోవటం ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి హైదరాబాద్కి ఇది పెద్ద బ్లెస్సింగ్, రియల్ ఎస్టేట్కి ఇది పెద్ద బ్లెస్సింగ్. ఎన్నాళ్ళైతే మన real estate ఇండస్ట్రీ పాజిటివ్గా ఉండి హైదరాబాద్లో ఈ విధంగా పెట్టుకోవడానికి అనువుగా ఉంటుందో అన్నాళ్ళు గ్రోత్ డెఫినెట్గా ఉంటుంది ఇక్కడ. కాబట్టి హైదరాబాద్కి గ్రోత్కి డోకా లేదు.
హ్మ్.
ఎప్పటిదాకా real estate మన IT industry ఏ రోజు దాకా అయితే ఎదుగుతూ ఉంటుందో ఆ రోజు దాకా హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి గ్రోత్కి డోకా లేదనమాట.
హ్మ్.
అందువల్ల అది చాలా ఇంపార్టెంట్, రెండు కూడా బేరింగ్ ఉంది, Inter connection.
అది. Thank you sir.
Thank you.